నెక్స్ట్ pawan kalyan గారి గురించి ఒకసారి చూద్దాం. pawan kalyan గారు ఎలా స్వయం కృషితో పైకి వచ్చారనేది ఇక్కడ క్లియర్గా దిశాపత్రిక ఇచ్చే ప్రయత్నం చేసింది.
Game changer pawan kalyan. Pawan Kalyan cine రంగంలోకి తన అన్న చిరంజీవి ప్రోత్సాహం, సపోర్ట్తో వచ్చారు. అనంతకాలంలోనే సొంతంగా తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకొని ఇమేజ్ సంపాదించుకున్నారు. అనంత పరిణామాల్లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీతో కొంత అసోసియేట్ అయిన తర్వాత సినిమాల్లోనే pawan kalyan కొనసాగారు.
సొంతంగా 2014లో జనసేన పార్టీని స్థాపించిన పవన్ 10 ఏళ్ల ఒడిదుడుకులకు ఓటమిని ఎదుర్కొని రాజకీయాల్లో నిలబడ్డారు. 2024లో 100% స్ట్రైక్ రేట్తో చరిత్ర సృష్టించారు. 21/21 సృష్టించారు. ఏపీ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా, డిప్యూటీ సీఎంగా, జాతీయ రాజకీయాల్లో పీఎం మోడీకి అత్యంత సన్నిహితుడిగా పవన్ ముందుకు కొనసాగుతున్నారు. అయితే జనసేన పార్టీకి సంబంధించి రాజకీయంగా చూద్దాం ఒకసారి అన్న.
ఈరోజు pawan kalyan ఈ స్థాయిలో ఉన్నాడంటే చిరంజీవి వల్లనే.
చిరంజీవి గారి చొరవే అది ఎక్కడ అది సినిమా హీరోగా కానీ, తర్వాత ఇక్కడ కూడా సేమ్ ఎన్టీఆర్ గారిది pawan kalyan గారిది కొంచెం ఇంచుమించు, అంటే వచ్చిన వేసిన స్టెప్స్ సేమ్ ఉన్నాయి.
చిరంజీవి పొలిటికల్ స్ట్రాటజీ.
ఆయన సబ్ రిజిస్టర్గా పనిచేసి వచ్చి తర్వాత కళారంగంలో మంచి ఆకట్టుకొని తర్వాత రాజకీయాలకు ఎలా వచ్చారో pawan kalyan గారు కూడా కళారంగం నుంచే ఒక లీడర్గా
కానీ ఈయనది ఏమైందంటే, ఈయనకంటే ముందు ఈయనకు ఒక సామాజిక స్పృహ ఉన్నది. కానీ ఈయనకంటే ముందు వీళ్ళ అన్న చిరంజీవి పార్టీ పెట్టడం వల్ల దానికి అసోసియేట్గా పనిచేసిండు.
ప్రజారాజ్యం పార్టీ
తర్వాత చిరంజీవి పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కేంద్ర మంత్రి పదవి తీసుకొని ఒక సైడ్ అయిపోయి మళ్ళీ నీకు నేను రాజకీయాలకు అన్ఫిట్ అని అనుకున్నాడో లేదో మళ్ళీ సినిమా ఇండస్ట్రీపై దృష్టి పెట్టి అనంతకాలంలో మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో సినిమాలు చేసుకుంటూ ఉన్నాడు.
చేసుకుండు.
కానీ pawan kalyan 10 ఏళ్ళ ముందు మన జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్ళు ఒడిదుడుకులకు ఎదుర్కొన్నాడు. తర్వాత ఆయనంతటా ఆయన సినిమా మన ఫండింగ్ కోసం సినిమాలు చేయడం,
అంటే ఆ సినిమా అంటే ఒక రాజకీయ పార్టీ నడపటానికి కోసమే సినిమాలు చేసి ఇటుపక్క సినిమా ఇండస్ట్రీకి ఎవరైతే సినీ కార్మికులు ఉన్నారో వాళ్ళకి చేయూత కల్పించి ఒక పక్క పార్టీకి ఫండింగ్ చేసి ముందుకు కొనసాగించి 2014 నుంచి 2024 లోపు డిప్యూటీ సీఎం అయిన ఘనత pawan kalyan గారిది.
బీజేపీతో అలయన్స్,
అలయన్స్ ఇప్పుడున్న స్థాయిలో గత ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులతో సమానంగా ప్రధానమంత్రితోనే కూర్చొని చర్చించే స్థాయికి వచ్చినటువంటి pawan kalyan గారు చాలా దగ్గర సన్నిహితుడు.
మళ్ళీ నరేంద్ర మోడీకి చాలా దగ్గర సన్నిహితమైన వ్యక్తి.
కానీ అతి తక్కువ టైంలోనే అత్యంతంగా ఎదిగినటువంటి pawan kalyan గారు వాస్తవానికి ఆయన పడ్డ కష్టం వల్లనే ఈరోజు ఇంత ఫలితం దక్కింది.
ఆమ్ ఆద్మీ.